హలో గైస్, నేను మీ గణేష్ యాదవ్. ఈ రోజు మనము కాటన్లో బోరాన్ లోపం ఏ విధంగా ఉంటుంది, దాని లక్షణాలు ఎట్లా గుర్తుపట్టాలనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా బోరాన్ డెఫిషియన్సీ తెగుళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే మనకు ఈ పత్తిలో కనుక చూసుకున్నట్టయితే పువ్వు అనేది ఎండిపోవడం మనము జనరల్గా చూస్తూ ఉంటాం. అది ఏంటంటే బోరాన్ తెగుళ్ళ లోపం. మనం ఇక్కడ చూసుకోవచ్చు బోరాన్ డెఫిషియన్సీ ఏ విధంగా ఉందో మీరు ఇక్కడ గమనించవచ్చు. ఈ విధంగా ఎండిపోతుందో చూడండి. ఇదన్నీ ఏంటంటే మనకు బోరాన్ డెఫిషియన్సీ అన్నట్టు. బోరాన్లో తక్కువ అవడం వల్ల ఈ విధంగా అయితే ఉంటాయి. చూడండి, ఈ చెట్టు మొత్తం కూడా మనకు ఏంటంటే బోరాన్ డెఫిషియన్సీ వచ్చి మనకు ఈ పిందె అనేది ఎండిపోవడం అనేది జరుగుతూ ఉంటాయి. ఇటువంటి దశలో చూసినట్టయితే మనకు ఎప్పుడైతే మనకు ఈ పిచికారీ చేస్తూ ఉంటామో కాటన్లో ఏంటంటే దాదాపుగా ఏంటంటే వంద రోజుల తర్వాత అంటే తొంభై నుంచి వంద రోజులు చూసుకున్నప్పుడు ఏంటంటే ఈ బోరాన్ లోపం మనం చూస్తూ ఉంటాం జనరల్గా. ఇటువంటి డెఫిషియన్సీ మనం చూస్తూ ఉన్నప్పుడు కానీ లేదంటే చూడక ముందుకు ప్రివెంటివ్ కనుక మనం కొట్టుకో స్ప్రే చేసుకోవాలనుకుంటే మనకు బోరాన్ ట్వంటీ పర్సెంట్ అనేది మార్కెట్లో అవైలబుల్ ఉండడం జరుగుతుంది. అది ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకున్నట్టయితే ఆల్రెడీ మన కెమికల్ ఏదైతే స్ప్రే చేసుకుంటామో రసం పీల్చే పురుగులకు కానీ లేదా పురుగు కానీ మనం స్ప్రే చేసుకుంటామంటే దాంట్లో కలిపి ఈ బోరాన్ ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకున్నట్టయితే ఈ బోరాన్ లోపాన్ని మనము నివారించుకోవడానికి చాలా ఆస్కారం అనేది ఉండడం అనేది ఉంటుంది.